నమస్కారం, welcome to JP News. Venkatagiri పట్టణంలో శ్రీ షిరిడి సాయిబాబా వారి 36వ తెప్పోత్సవం కనుమ పండుగ సందర్భంగా స్థానిక కుమ్మరిగుంట పుష్కరిణి వద్ద భక్తి శ్రద్ధలతో అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని పట్టణంలోని సాయి భక్తులు ఆధ్యాత్మిక వాతావరణంలో ఘనంగా ఏర్పాటు చేశారు. ఉదయం నుండి సాయిబాబాకు ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించగా సాయంత్రం జరిగిన తెప్పోత్సవం భక్తులను విశేషంగా ఆకట్టుకుంది. పుష్కరిణి పరిసర ప్రాంతాలను రంగురంగుల లైటింగ్ డెకరేషన్లతో అలంకరించడంతో పాటు విద్యుత్ కాంతుల్లో సాయి నామస్మరణ మార్మోగుతూ ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. తెప్పోత్సవం అనంతరం భక్తుల కోసం ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని సాయి ప్రసాదాన్ని స్వీకరించారు. భక్తులకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా స్థానిక సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ పర్యవేక్షణలో కట్టుదిట్టమైన పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. ట్రాఫిక్ నియంత్రణ, భద్రతా చర్యల్లో పోలీసు శాఖతో పాటు మున్సిపల్, విద్యుత్ తదితర వివిధ శాఖలు సమన్వయంతో విధులు నిర్వహించాయి. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ సాయిబాబా కృపతో భక్తులందరికీ ఆరోగ్యం, శాంతి, సుఖ సంతోషాలు కలగాలని ఆకాంక్షించారు. కార్యక్రమం మొత్తం ప్రశాంతి, భక్తి భావాలతో కొనసాగిందని తెలిపారు. ఈ తెప్పోత్సవంలో స్థానిక సాయి భక్తులు, మహిళలు, యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొని సాయిబాబా ఆశీస్సులు పొందారు.
గణేశ శరణం శరణం గణేశ.
గణేశ శరణం.
శరణం గణేశ.
గణేశ శరణం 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 శరణం గణేశ.
గణేశ
శరణం సాయిశ.
సాయి శరణం శరణం సాయి.
సాయిశ శరణం శరణం సాయిశ.
సాయి శరణం శరణం సాయి.
సాయిశ శరణం శరణం సాయిశ.
సాయి శరణం శరణం.
జయ గురు ఓంకార సద్గురు, జయ గురు జయ గురు ఓంకార సద్గురు, జయ గురు కారవో.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఏవి రమణ, Circle Inspector of Police, Venkatagiri. ఈ రోజు మనకి 36వ సంవత్సర వార్షిక సాయిబాబా తెప్పోత్సవం అనేది ఘనంగా వెంకటగిరి టౌన్ లో నిర్వహిస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి ఈ కమిటీ ఆర్గనైజర్స్, అలాగే మా పోలీస్ శాఖ, మిగతా అన్ని శాఖలు కూడా, అవి విద్యుత్ అయితేనేమి, అలాగే మున్సిపల్ శాఖ అయితేనేమి, అలాగే నీటిపారుదల శాఖ అయితేనేమి, అగ్నిమాపక శాఖ, అన్ని శాఖలు కూడా సమన్వయం చేసుకుంటూ ఈరోజు ఇంకా తెప్పోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తూ ఉన్నాం. భక్తులకు ఏమాత్రం కూడా అసౌకర్యం లేకుండా పోలీస్ శాఖ తరఫున మేము కట్టుదిట్టమైనటువంటి శాంతి భద్రతల కొరకు దాదాపు 100 మంది సిబ్బందితోని మా నాయుడుపేట డిఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క బందోబస్తు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఏ రకమైనటువంటి చిన్న ఇన్సిడెంట్ కూడా జరగకుండా మఫ్టీ పార్టీ అంటే క్రైమ్ పార్టీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
తీసుకో, ఫోటో తీసుకో.
ఎవరైనా సరే చిన్నపిల్లలు కానీ అలాగే బంగారం విలువైనటువంటి వస్తువుల్ని తస్కరించకుండా అనుక్షణం కూడా ఈ పోలీస్ శాఖ నిఘా పెట్టడం జరిగింది.
నా దాంట్లో తీసుకో.
అలాగే ట్రాఫిక్ సమస్యకు ఇబ్బంది లేకుండా దగ్గరగా తీసుకొచ్చి గతంలో కొంత ఇబ్బంది కలిగింది, దాన్ని రెక్టిఫై చేస్తూ దగ్గరగా ట్రాఫిక్ సమస్యకు కూడా మన పార్కింగ్ ఏర్పాటు చేయడం జరిగింది రెండు వైపులా కూడా. ఈ రకంగా మిగతా కమిటీ సభ్యులందరితో సమన్వయం చేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా భక్తులందరూ కూడా దర్శనాలు చేసుకునే విధంగా ఈ యొక్క ఏర్పాట్లని పోలీస్ శాఖ తరఫున నిర్వహించడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తా ఉన్నాం. Thank you అండి.